నిరుద్యోగులకు అసలు ఎలాంటి సమస్యలు, దీనివల్ల జీవో ట్వంటీ నైన్ వల్ల ఇలాంటి సమస్యలు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి?
అన్న జియో ట్వంటీ నైన్ అనేది గ్రూప్ వన్కి సంబంధించింది అన్న. గ్రూప్ వన్ అనేది స్టేట్ సర్వీసెస్ ఎగ్జామినేషన్స్లో టాప్ మోస్ట్ పోస్ట్ అది. సో టాప్ మోస్ట్ పోస్ట్ అని అంటే వీళ్ళు ప్రమోషన్స్ వస్తే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారు వీళ్ళు. సో ఆ క్రీమ్ లెవెల్లో మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ప్రభు ప్రభుత్వానికి మినిస్టర్ల కింద వాళ్ళకి ఏమున్నాయి తెలంగాణ అంటే వీళ్ళు బెస్ట్ పాయింట్ ఏంటంటే యూపీఎస్సీ ఎగ్జామ్స్ క్రాక్ చేస్తే వాళ్ళు ఏంటంటే రాష్ట్రంలో దేశంలో ఎక్కడ పడుతుంది అనేది తెలియదు. కానీ ఇక్కడ యూపీ టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ రాస్తే ఏమైతే గ్రూప్ వన్ పోస్ట్లో తెలంగాణలో పడతాయి. మన ప్రజలకి మన తెలంగాణ వాళ్ళకి ప పద్నాలుగు రాష్ట్ర సంవత్సరాలు అవుతున్నది ఫస్ట్ నోటిఫికేషన్ కాబట్టి మనలోకి మనం సర్వ్ చేసుకుందాము, మా సేవ చేసుకుందాము, మన తెలంగాణ ఉన్న బడుగు బలహీన వర్గాలకు సేవ చేసుకుందాం అని ఒక ఉద్దేశంతో ఏం చేస్తారంటే యూపీఎస్సీ ప్రిపేర్ అయిన వాళ్ళందరూ ఇక్కడ ఇటు సైడ్ వస్తారు. సో అది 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 మా ఆలోచన. సో ఇక్కడికి వచ్చేసరికి ఏమైందని అంటే ఇప్పుడు ఈ జియో ట్వంటీ నైన్ వీళ్ళ జరిగిన నష్టం ఏంటంటే ఇంతకుముందు fifty five G O fifty five ఏం చేసిందంటే ప్రిలిమ్స్లో రిజర్వేషన్స్ ఇచ్చినారు వాళ్ళు. రిజర్వేషన్స్ అనేది ప్రతి ఎగ్జామ్లో ప్రతి స్టేజ్లో ఉండాల్సిందే. కానీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రాగానే ఏం చేసిండంటే ఈ బల్మూరు వెంకట్ ఏం చేసిండంటే ఆయన ఎమ్మెల్సీ ఉన్న ఎమ్మెల్సీ కాకముందుకు ఈ జియో ట్వంటీ నైన్ అనేది ఇంట్రొడ్యూస్ చేసిండు. ఎవరికి తెలియకుండా పబ్లిక్ డొమైన్లో అసలు దాని అవసరం ఏమున్నది, జియో ఫిఫ్టీ ఫైవ్ తీసేయాల్సిన తీసేసి ఫిఫ్టీ ట్వంటీ నైన్ తీసుకొచ్చిన అవసరం ఏమున్నది, ఒక ప్రెస్ మీట్ లేదు, ఒక ప్రెస్ నోట్ లేదు, ఏం లేదు, ట్వంటీ నైన్ తీసుకొచ్చిన అది. సో ట్వంటీ నైన్ తీసుకోవడం వల్ల ఏం జరిగినది అని అంటే అది నష్టం జరిగినది. ఓపెన్ కేటగిరీలో ఉన్న విద్యార్థులకు ఓపెన్ ఓపెన్ క్యా మెరిట్ క్యాండిడేట్లో ఉన్న విద్యార్థులు మెరిట్లా కాకుండా వాళ్ళని రిజర్వ్ క్యాండిడేట్లాగా కన్సిడర్ చేయడం వలన ఇక్కడ రిజర్వ్ క్యాండిడేట్స్లో ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వాళ్ళందరూ నష్టపోయినారు. సో మేము అదే అంటున్నాం అనమాట, ఈ మెరిట్ క్యాండిడేట్ని మెరిట్ లాగానే పెట్టండి, రిజర్వ్ క్యాండిడేట్స్కి రిజర్వేషన్స్ అప్లై చేయండి అంటే వీళ్ళు కాదు, మేము మెరిట్ క్యాండిడేట్స్కే రిజర్వేషన్ అప్లై చేస్తాము, అది క్లోజ్ చేస్తాం అనేసరికి వీళ్ళు ఏమైపోతారు అంటే ఈ వెనకాల ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు నష్టపోతున్నారు. సో దీనే మేము వాళ్ళకి ప్ర ప్రభుత్వాన్ని మినిస్టర్లను కలిసినాము, కోర్టుల కేసులు వేసినాము, రేపు హియరింగ్ ఉన్నది. సో సుప్రీంకోర్టు దాకా పోయినాము, టీఎస్పీఎస్సీ ముట్టడి చేసినాము, సెక్రటరియట్ ముట్టడి చేసినాము, అన్నీ చేసినాము. బట్ అయినా కూడా ఇది ప్రభుత్వం మాత్రం దిగి రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ అజెండా ఒకటే ఉన్నది, ఏంటంటే సంవత్సరం లోపల మేము ఇన్ని గ్రూప్ వన్ని కనెక్ట్ చేసినాము, రిజల్ట్ చేసినాము అని చెప్పుకోవాలి, డబ్బా కొట్టుకోవాలని చూస్తున్నారు. కానీ ఎంతమంది కడుపులు కొడుతున్నామో మనం, దీనివల్ల ఎంతమంది బడుగు బలహీన విద్య విద్యార్థులు నష్టపోతున్నారు అనేది ఒక ఆలోచన మాత్రం లేకుండా మొండి వైఖరిగా తోటి మూర్ఖంగా ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది. దాన్ని ప్ర ప్రజలకు కనిపించేటట్టు చేయాలి, దాన్ని కట్టడి చేయాలని చెప్పేసి మేము ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. ఆ ప్రయత్నంలో భాగమే ఈరోజు ప్రెస్ మీట్, ఈరోజు ఈ అవగాహన.
అంటే మీరు ప్రధానంగా అడుగుతుంది ఏ రిజర్వేషన్ బట్టి వాళ్ళని పిలవాలి అని చెప్పేసి అడుగుతున్నారు, అంతేనా?
అంతేనా? వాళ్ళకి అర్హత ఇస్తే ఇప్పుడు టీనా డాబీ ఉందన్న, ఆమె ఎస్సీ ఎస్సీలో రిజర్వేషన్స్లో ప్రిలిమ్స్లో పాస్ అయింది.
అవును.
కానీ కట్ చేస్తే మెయిన్స్ ఎగ్జామ్లో ఆమె all over India first ranker, అంటే ఓపెన్ కేటగిరీగా కొట్టింది, ఆమె ఓపెన్ కేటగిరీలో కొట్టింది.
ఓకే.
ఇప్పుడు మేము అదే అంటున్నాం అనమాట, ఇప్పుడు మీరు ఎస్సీలకు అన్యాయం ప్రిలిమ్స్లో అన్యాయం చేస్తే వాళ్ళకు మీ మెయిన్స్లో అర్హత ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మేము ఆల్రెడీ మూడు మూడోసారి ఎగ్జామ్ రాస్తున్నాం, ఇది నష్టపోయినాము, మీ వల్ల మళ్ళీ నష్టపోతున్నాం. సో ఇప్పుడు సరే కొంచెం లేట్ అయినా పర్లేదు, మేము ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి కాబట్టి లేట్ అయినా పర్లేదు, ఈ జియో ట్వంటీ నైన్ వెనక్కి తీసుకోండి, ఫిఫ్టీ ఫైవ్తోని మళ్ళీ సెలెక్షన్ చేయండి అని చెప్పేసి చెప్తున్నాం. కానీ వీళ్ళు మాత్రం మొండి వైఖరిగా బిహేవ్ చేస్తున్నారు. అది వీళ్ళకి చుక్క ఎదురయ్యేది కోర్టులోనే ఎదురవుతుంది అని అయితే అనుకుంటున్నాము. హైకోర్టులో కాకపోయినా సరే మేము సుప్రీంకోర్టుకైనా పోతాం అన్న, దానికి కూడా రెడీగా ఉన్నాం.
చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి. అంటే ఒక ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత నోటిఫికేషన్లు ఏం మెన్షన్ చేస్తారో, ఇలాంటి జీవోలు వచ్చినా కూడా అవి వీటిని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలి. లేకపోతే ఇంప్లిమెంట్ లేని సిచ్యువేషన్ ఉంటే ఆ యొక్క ఎగ్జామ్ని రద్దు చేయాలని చెప్పేసి హైకోర్టు జడ్జిమెంట్ కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. మీరు ఒకవేళ ఇది మీరు చెప్పినట్టు మీరు అనుకున్నట్టు ట్వంటీ నైన్ జీవో రద్దు చేస్తే మళ్ళీ న్యాయపరంగా సిక్కు చిక్కులు వచ్చే అవకాశం ఉంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న. అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాల్సిందే, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే. అప్పుడు ఐదు వందల అరవై ఫైవ్ not three ఐదు వందల మూడు పోస్టులతోటి బీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ తీసుకొచ్చింది. అరవై పోస్టులు యాడ్ చేయమని ఎవరు చెప్పినారు వీళ్ళకి?
అవును.
అరవై పోస్టులు యాడ్ చేయమని ఎవరు చెప్పినారు? అదే నెక్స్ట్ నోటిఫికేషన్ ఇచ్చుకోవచ్చు కదా. అరవై పోస్టులు యాడ్ చేసినాం, మళ్ళీ అరవై పోస్టులు యాడ్ చేసిన వాళ్ళకి ఏం చేసినాం? మళ్ళీ కొత్తగా ఇప్పుడు మన డిగ్రీ పాస్ అయిన పిల్లలందరికీ అర్హత ఇచ్చినాం. అంటే ఇంతకుముందు కాంపిటీషన్ పెంచినావు నువ్వే, పోస్టులు యాడ్ చేసింది నువ్వే, కాంపిటీషన్ పెంచింది నువ్వే, రిజర్వేషన్ తీసేసింది నువ్వే. అసలు ఎవరు ఏమన్నాడు ఇదంతా నీకు? అసలు ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏమున్నది చెప్పాలి కదా ప్రజలకి. ఇంతకుముందు మీరు ఏమో నిరుద్యోగులను బస్సు యాత్రకు పంపించినారు, అక్కడ చేసినారు, ఇక్కడ చేసినారు, కోర్టుల కేసులు వేయించినారు, హైకోర్టు మంగళ నిలబడిపించి బల్మూరు వెంకట్ గారు ప్రెస్ మీట్ పెట్టినారు, అన్నీ చేసినారు, అన్యాయం చేసినారు. మీరు అధికారంలోకి రావాలని విద్యార్థులను వాడుకున్నారు, సరే వాడుకున్నారు, అధికారంలోకి వచ్చినారు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది మళ్ళీ మీకు? ఇప్పుడు ఎందుకు మళ్ళీ విద్యార్థులను కలవట్లేదు? ఎందుకు ఈ జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చినారు? ఎందుకు ఎవరు ఎవరికి లాభం చేద్దామని తీసుకొచ్చినారు? ఎందుకు అరవై పోస్టులు యాడ్ చేసినారు? ఎందుకు నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసినారు? ఎందుకు కొత్త నోటిఫికేషన్ తీసుకొచ్చినారు? పోస్టులు అమ్ముకున్నారా? ఎంతగా అమ్ముకున్నారు? ఏం చేసినారు మీరు? ఇవన్నీ అనుమానాలు అయితే మాకు ఉన్నాయన్న. సో ఇది ఏదో ఒక రోజు అయితే ఇవన్నీ బయట పడతాయి. అంతవరకు మేము పోరాడుతూనే ఉంటాము. ప్రభుత్వానికి చుక్కెదురు కావాలంటే మేము కోర్టులో ప్రయత్నం కూడా చేస్తున్నాము. అక్కడ జడ్జి ఒకసారి నోటిఫికేషన్ కానీ క్యాన్సిల్ చేస్తే వీళ్ళు చేసినది ఏంది అంటే, ఈరోజు మేము ప్రెస్ ప్రెస్ మీట్లో ఇంత తక్కువ మంది ఉన్నారు కదా, అప్పుడు రాష్ట్రం మొత్తం తెలుస్తుంది వీళ్ళు చేసిన మూడు అన్యాయాలు ఏంది, విద్యార్థులను నమ్మించి గొంతు కోసినారన్న విషయము ప్రజలకు ఏదో ఒక రోజు అందరికీ తెలుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది కాదు, దేశవ్యాప్తంగా తెలుస్తుంది.
అంటే నేను మీకు అంటే అన్యాయం జరిగినా ఏదైనా కోర్టు కోర్టులో తేలిపోతుంది అన్యాయమా ఏదైనా జరిగిందని చెప్పేసి. ఒకవేళ ఇదే డిలే అవ్వకుండా పోతే గ్రూప్ వన్ గతంలో క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఒకవేళ ఇప్పుడు న్యాయపరంగా ఇబ్బంది అయితే మళ్ళీ ఎవరైనా పోయి కేసు కోర్టులో వేస్తే మళ్ళీ క్యాన్సిల్ అవుతుంది. ఇలా వల్ల అంటే మీరే మానసికంగా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది కదా.
అవునా? అది ఇప్పుడు మేము అంటే ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే అన్న, కాదని అయితే నన్ను, బట్ తప్పు తప్పే అన్న. ఒకడు నష్టపోయినా ఒకడు నష్టపోయినా నష్టం జరిగినట్టే, తప్పు జరిగినా జరిగినట్టే.
తప్పు తప్పే హండ్రెడ్ పర్సెంట్.
సో అది ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు పొడగొట్టుకున్నాం మేము, ఇంకొక రెండు సంవత్సరాలైనా పర్వాలేదు. ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులు అనేది మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు రావు. వస్తే మహా అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ మా ప్రీమియం క్రీమ్ పోస్టులు కాబట్టి అరవై యాభై డెబ్బై తొంభై అంతే, ఐదు వందల అరవై మూడు పోస్టులతో రావు. సో ఏంటంటే అర్హులైన క్యాండిడేట్, నిజంగా ప్రజలకు సేవ చేసుకోవాలని అర్హులైన క్యాండిడేట్స్ ఎక్కడుంటారన్నా? బాగా డబ్బు బదిలిచిన ఉన్నారు కదా. ఈ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వల్లనే ఎస్సీ ఎస్టీ బీసీలని బాగా కింది స్థాయి నుంచి వచ్చి రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వల్ల జాబ్ కొట్టిన వాళ్ళకే అరే మనోనికి మనం సేవ్ చేసుకుందాము, మనలాగా బాధపడి కష్టపడి పిల్లగానికి సేవ్ చేసుకుందాము, వానికి ఏమైనా అన్యాయం జరిగితే నిలబడదామన్న ఒక ఒక ఆలోచనతో వస్తాడు. సో అటువంటి ఆలోచనతో వచ్చే వాళ్ళకి కా ఉన్న కాపాడుకోవడానికి ఉన్నాయి రిజర్వేషన్స్. నువ్వు అసలు రిజర్వేషన్స్ని పక్కకు పెట్టినప్పుడు ఈ బలిసిన వాళ్ళకి ఇవి సేవ్ చేయాలి ఏమన్నది ఉండదన్న. సంపాదించుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, ఇవి వాళ్ళ అజెండాలు అన్నీ ఆ డబ్బుతో సంబంధించి ఉంటాయి, సేవతో సంబంధించిన ఉండవు. సో ఇది fundamental, very fundamental basic question అనమాట.
ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి ఇప్పుడు నువ్వు వాళ్ళని పెట్టినా కూడా సరే, వాళ్ళు ప్రజలకు సేవ చేయకపోతే దాన్ని దాని వాళ్ళు నష్టపోయేది ఏంది? దాని తెలంగాణ అంటే ఇప్పుడు మళ్ళీ అరవై ముప్పై సంవత్సరాలు వారు సర్వ్ చేస్తారు. ఆ ముప్పై సంవత్సరాల వల్ల ఎంతమందికి అన్యాయం జరుగుతుంది, ఎంతమంది నష్టపోతారు? సో మేము అనేది ఏంటంటే ఈ రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఆలోచన లేదు మాకు. మేము ఆలోచించేది ముప్పై సంవత్సరాలు, వచ్చే ముప్పై సంవత్సరాలలో వచ్చే మూడు నాలుగు తరాలలో వాళ్ళందరికీ న్యాయం జరగాలి. వాళ్ళందరికీ ఎస్సీ ఎస్టీ కింద ఉన్న వాళ్ళందరికీ కింద ఉన్నవాడే కింద ఉన్నవాడికి సాయం చేస్తాడు, అరే మావాడు నా నుంచి. సో అది అక్కడ మేము ఆ దృష్టిలో పెట్టుకొని సరే పోతే పోయినాయి నాలుగు సంవత్సరాలు పోయినాయి, ఆల్రెడీ పది సంవత్సరాలు వచ్చింది గ్రూప్ వన్ నోటిఫికేషన్ లేదు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. సరే నిలబడినాము, వాళ్ళు జియో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొచ్చారు. కొన్ని తప్పిదాలు పేపర్ అమ్ముకోవడం, ఆ టీఎస్పీఎస్సీ వాళ్ళు పని చేసిన ప్రవీణ్ వాళ్ళు టీఏ పేపర్ అమ్ముకోవడం వల్ల అది తప్పు జరిగింది. సరే కోర్టు కోర్టు కొట్టేసింది. సో మళ్ళీ వచ్చినది. ఇప్పుడు రెండు సంవత్సరాలు లేట్ అయినా సరే అన్న కరెక్ట్గా చేయండి మీరు. కరెక్ట్గా అర్హులైన క్యాండిడేట్స్కి, రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి కిందున్న స్థాయికి ఇప్పుడు మీకు ప్రభుత్వం ఉన్నది అందుకే ఎవరికి కిందున్న వాళ్ళకి సాయం చేయాలి, కిందున్న వాళ్ళకి పైకి తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతోనే ప్రభుత్వం పనిచేయాలి. కానీ ఆ పైన వానికే సాయం చేసుకుందాం, పైన వానికే కొట్టుకుందాం, పైన మన దగ్గర పెట్టుకుందాం అని ఈ కమిషన్లు కొట్టే వాళ్ళని మీరు రిక్రూట్ చేయడం తప్పు కాదు. పర్లేదు, మేము నష్టపోతే పోయినా మా జీవితాలు నష్టపోతే పోయినాయి, మా తర్వాత వచ్చే తరం నష్టపోవద్దు. సో జియో ట్వంటీ నైన్ పక్కకి పెట్టాలి, జియో ఫిఫ్టీ ఫైవ్ని తీసుకురావాలి. ప్రిలిమ్స్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో రిజర్వేషన్స్ పెట్టాల్సిందే, పెట్టి కండక్ట్ చేస్తేనే అవుతుంది, లేకపోతే మేము పోరాడుతూనే ఉంటాం దీని వరకు.
అంటే
తెలంగాణ పోరాటం అన్న ఇప్పుడు మీరు చెప్తే ఇది ఎప్పటి నుంచైనా నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి మనం మన హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫామ్ కానప్పటి నుంచే మనము ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ మూమెంట్ తీసుకొచ్చినాం. తెలంగాణ మూమెంట్ వచ్చింది. తెలంగాణ మూమెంట్కి ఎంత టైం పట్టిందన్న? మనకు పోరాటానికే టైం పడుతుంది, బట్ ఏదో ఒక రోజు అయితే గెలుస్తాం మనం. ఆ ఒక ఉద్దేశం సదుద్దేశంతో ముందుకు పోతాం మనం. సమయం అనేది మాకు సమస్య కాదు, సమస్య పరిష్కారం కావాలి, రిజర్వేషన్స్ అప్లికబుల్ కావాలి.
అంటే ప్రభుత్వం దృష్టి ఎలా ఉందంటే ఏమైనా మాట్లాడేటోళ్ళు కావచ్చు, ఎవరైనా మాట్లాడడం వల్ల మళ్ళీ కేసులు పెట్టడం, అలాగే మీ మీద కూడా చాలామంది కే- కేసులు పెట్టడం జరిగింది. ఒకవేళ ఇదే మొండి ధోరణిలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే మీరు జనాల దగ్గరికి పాదయాత్ర చేస్తా అంటున్నారు, జనాలకి ఏమని చెప్తారు సందేశం?
వీళ్ళు ఏదైతే అజెండా చెప్పినారో వీళ్ళ మేనిఫెస్టో తీసుకోబోతాము, ఆ మేనిఫెస్టో వాళ్ళకే ఇస్తాము. అందులో ఏమేమి మీకు వాళ్ళు చెప్పిన బెనిఫిట్స్ ఏమున్నాయి, స్కీమ్లు ఏమున్నాయి, మీకు మీ దాకా ఏం దాకా వచ్చినాయి అని అన్నారు. రుణమాఫీ వచ్చిందా అని అడుగుతాము, రెండు లక్షల రుణమాఫీ రాలేదు. రైతు బంధు స్కీమ్ అని అన్నారు, ఆ రైతు బంధు పైసలు పడుతున్నాయా అని అన్నారు. ఆ రైతు బంధు మాకు పైసలు పడితేనే మేము పాపం పంటలు వేసుకుంటున్నాను ఆయన అది వస్తలేదు అని అంటున్నారు. సో మీరే చూడండి ఏం చెప్పినారు, మీరు ఏం వీళ్ళు ఏం చేస్తున్నారు. సో వాళ్ళది వాళ్ళకే చెప్తామన్నా, ఏదైతే ఇచ్చినారో అవి మీకేం అవుతున్నది అని వాళ్ళకే చెప్తాము. సో వాళ్ళే అంటారు అవునైనా మాకేం జరగలేదు అని వాళ్ళే అంటారు. మేము నేను పోయి చెప్పాల్సిన అవసరం లేదు, పాదయాత్ర చేసి బస్సు యాత్ర చేసి చెప్పాల్సిన అవసరం లేదు. మీరే మైక్ పట్టుకొని పోయి ఊళ్ళో పోయి అడిగినా కూడా వాళ్ళు చెప్తారు మాకేం జరగలేదు నాయన, ఇదంతా వీళ్ళు వీళ్ళు కొంతమందికి వస్తుంది కొంతమందికి వస్తలేదు, ఇస్తే అందరికీ ఇవ్వాలి, లేకపోతే లేదు. రైతు రైతు భరోసా రైతు బంధు స్కీమ్ అని అనేది అందరికీ అప్లికబుల్ అయినది, వీళ్ళకి ఎందుకు రావట్లేదు, కొంతమందికి ఎందుకు రావట్లేదు, ఇంకా పైసలు రావట్లేదు. సో మేము చెప్పాల్సిన అవసరం లేదంటే గుర్తు చేపిస్తాం ఎలక్షన్స్ ముందు పోయి. ఎందుకంటే వీళ్ళు చేసిన విద్యార్థులు ఇప్పుడు మేము విద్యార్థులు మేమైతే ఇంతకుముందు అయితే పాదయాత్ర చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపిరో, సో ఇప్పుడు వీళ్ళు కూడా అదే చేస్తున్నారు కాబట్టి మళ్ళీ అదే చేస్తాం. ఇప్పుడు చేయకపోతే మళ్ళీ ఏమవుతుంది, కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సో మేము ఖచ్చితంగా చేస్తాం అన్న, ఫైట్ అయితే చేస్తాం.